A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ని ఆల్లో పెట్టండి. ఇలాంటి మరణ సెకండ్ హ్యాండ్ వాహనాలను, యంత్ర పరికరాలను మేము ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలని, ఎటువంటి యంత్ర పరికరాలను నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం ఫ్రంట్ Dozer అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఎనిమిది సంవత్సరానికి చెందింది. దీని యొక్క హెచ్పి చూసుకున్నట్టయితే యాభై ఐదు హెచ్పి కలిగి ఉంది. దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే నైంటీ పర్సెంటేజ్ టైర్ లైఫ్ కలిగి ఉంది. బండికి వచ్చేసి అన్ని రిపేర్స్ అనేవి చేపించడం జరిగిందని ఓనర్ చెప్పడం జరిగింది. New clutch plates, oil change అన్నీ రీసెంట్గానే చేంజ్ చేయడం అనేది జరిగిందని ఓనర్ చెప్పడం జరిగింది. వెహికల్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని వరంగల్ డిస్టిక్ ఎనుముల మార్కెట్ దగ్గర అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే మూడు లక్షల ముప్పై వేలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే. మీరు ఎవరికైనా తీసుకోవాలన్న ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఫ్రెండ్స్, వెహికల్ అనేది అమ్ముడుపోతే ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరైనా సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆల్లో పెట్టండి. Thank you for watching.